LB Nagar police station పరిధిలోని బిర్లా ఓపెన్ మైండ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ దారుణం చోటు చేసుకుంది. సాయినందన్ రెండవ తరగతి చదువుతున్న విద్యార్థిని భయభ్రాంతులకు గురి చేసిన టీచర్ గత 20 రోజుల క్రితం నుండి ఇంట్లో ముఖం మార్చుకుని ఉంటున్న విద్యార్థి సాయి నందన్ ఇది గమనించిన ఈ రోజు స్కూల్లో వచ్చి ఈ రోజు అడిగిన విద్యార్థి తల్లిదండ్రులు స్కూల్ క్లాస్ రూమ్ లో సీసీ కెమెరాలు చెక్ చేస్తే మూతికి టేపు చుట్టి పెన్సిల్ తో కళ్ళలోకి గుచ్చడం ఉన్నదని గమనించిన తల్లిదండ్రులు ఆరోపించారు. గత నెల రోజుల నుండి స్కూల్ కి పోవడం లేదని తెలిపిన సాయి సదన్ నందన తండ్రి కృష్ణ చైతన్య సంవత్సరానికి దాదాపుగా 2 లక్షల చొప్పున ఫీజు చెల్లిస్తున్నామని తెలిపిన కృష్ణ చైతన్య విద్యార్థి తండ్రి కంటతడి పెడుతూ మీడియా ముందు గోడు వెళ్లబోసుకున్న కృష్ణ చైతన్య.
నా పేరు కృష్ణ చైతన్య అండి. నేను మా అబ్బాయిని ఒక 3 ఏళ్ల క్రితం బిర్లా ఓపెన్ మైండ్స్లో జాయిన్ చేశాను. సో వాడు ఫస్ట్ యాక్టివ్ చైల్డ్ అండి. వాడు చాలా హ్యాపీగా యాక్టివ్గా ఉండే చైల్డ్. ఎప్పుడైతే నేను స్కూల్లో జాయిన్ చేశానో వాడు ఎప్పుడు కూడా వాడు మెంటల్ స్టేట్ అనేది కొంచెం తగ్గిపోతూ డిటోరియేట్ అవుతూ వచ్చింది. సో ఫస్ట్ క్లాస్లో కొన్ని ఇన్సిడెంట్స్ అయ్యాయి. వాడు ఎవరితో మాట్లాడకపోవటం, సైలెంట్గా ఉండటం ఇలాంటివి జరిగాయి. సో వాడు ఎప్పుడు కూడా ఏం జరుగుతుందని చెప్పేవాడు కాదు. సో ఒక రోజు ఏమైంది అని అంటే కంటి కింద వాడికి రక్తం కారుతూ ఇంటికి వచ్చాడు. వచ్చినప్పుడు ఏమైంది నాన్న అంటే పెన్సిల్ గుచ్చుకుంది అని చెప్పాడు. సో ఆ రోజు మేము స్కూల్కి వెళ్ళి అడగటం జరిగింది ప్రిన్సిపాల్ని, టీచర్ని అందరినీ. పిల్లలు అన్నాక జరుగుతూ ఉంటుంది, ఒకటే టీచర్ ఉంటుంది మా దగ్గర, ఎందుకంటే మదర్ చైల్డ్ అనే ఒక కాన్సెప్ట్ ఉందంట ఆ స్కూల్లో, మాకు తెలియదు అది. మదర్ చైల్డ్ అనే ఒక కాన్సెప్ట్ ఉందంట, మదర్ టీచర్ అనే ఒక కాన్సెప్ట్. సో ఆ తర్వాత ఏం జరిగింది అని అంటే వాడు మాట్లాడకపోవటం, వాళ్ళ వాడే సైలెంట్గా ఉండటం, నిద్రపోకపోవటం ఇవన్నీ జరగటం జరిగింది. సో ఈ క్రమంలో ఫస్ట్ క్లాస్ అయిపోయింది, సెకండ్ క్లాస్ వచ్చింది. సెకండ్ క్లాస్లో ఇలా ఉంటున్నాడు అని చెప్పి నేను ఇంకా తప్పని స్టేజ్లో నేను డాక్టర్ల దగ్గరికి వెళ్ళటం జరిగింది. డాక్టర్లు ఏం చెప్పారంటే వీడిపైన ఫిజికల్ అబ్యూస్ జరిగింది, వీడు మెంటల్గా ట్రామా స్టేజ్లో ఉన్నాడు, ఏదో తప్పు జరుగుతుంది ఈ చైల్డ్ తోటి, మీరు ఖచ్చితంగా రియాక్ట్ అవ్వండి, లేకపోతే కష్టము, మీ స్కూల్లో ఒకసారి వెరిఫై చేయండి, స్కూల్లో ఏం జరుగుతుంది అనేది వెరిఫై చేయండి అని చెప్పారు. సో నేను అప్పుడు స్కూల్కి వెళ్ళి అడిగితే ఏమని చెప్పారంటే ప్రిన్సిపాల్ వీళ్ళందరూ కూడా నన్ను కలవలేదు, అక్కడ ఉన్న అడ్మిన్ వాళ్ళందరూ కూడా వస్తే అప్పుడు నేను మా లాయర్ గారు, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ లాయర్స్ ఉంటే వాళ్ళందరూ కూడా రావటం జరిగింది. అప్పుడు వాళ్ళు ఏం జరుగుతుందో మాకు తెలుసుకోవాలని ఉంది అని చెప్తే ఏం లేదు, అంతా సవ్యంగానే ఉంది అని చెప్పి మమ్మల్ని పంపించడం జరిగింది. ఆ రోజు ఆ లాయర్లకు తెలిసిన ఒక అడ్మిన్ పర్సన్ ఆ స్కూల్లో పనిచేస్తున్నారని తెలిసింది. వాళ్ళ ద్వారా మేము వాళ్ళకి తెలియకుండా మేము ఈ ఫుటేజ్ అనేది తీసుకోవటం జరిగింది. ఆ 2 రోజుల్లో ఏం జరిగిందంటే లాస్ట్ రోజు మేము వెళ్ళిన ముందు రోజు ఏం జరిగింది ఆ స్కూల్లో అని చెప్పి ఆ వీడియోస్ కోసం మేము అడిగాము. అప్పుడు వీళ్ళ క్లాస్లో ఉన్న సీసీ కెమెరాలో కొన్ని భయానకమైన ఇన్సిడెంట్స్ మాకు క్యాప్చర్ అయ్యాయి. దాంట్లో ఏం చేశారు అని అంటే టీచర్ వన్ చెయ్యి మొత్తం మెలేస్తుంది, పెన్సిల్ తోటి కళ్ళల్లో పొడుస్తుంది. అంటే ఆ రోజు మాకు తెలియలేదు వాడు కన్ను ఎందుకు ఎర్రగా అయింది అనేది. ఆ విషయం కూడా వాడు చెప్పలేకపోయాడు. అంటే వాడు మాట్లాడే స్టేజ్లో లేని పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు, అంత మెంటల్ ట్రామాలో ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరిగింది అని అంటే ఇంకో వీడియోలో ఏం తెలిసిందంటే వాడి మూతికి ప్లాస్టర్ వేస్తున్నారు.
స్కూల్లో మేనేజ్మెంట్ వాళ్ళు మాట్లాడదాం రమ్మన్నారు. నేను, మా అన్న, మా నాన్న, మా మేనమామ నలుగురం కలిసి వెళ్ళాము మాట్లాడడానికి. వెళ్తే ఒకరినే రమ్మన్నారు, మళ్ళీ తర్వాత నలుగురిని రమ్మన్నారు. ఒక్కొక్కరిని ఒక రూమ్కి తీసుకెళ్లారు. అందరు కలిసి ఒకేసారి మీద పడి అటాక్ చేశారు. ఆ రక్తం కారేటట్టు మొత్తం ఒకేసారి ఒక్కొక్కరి మీద నలుగురు కలిసి దాడి చేశారు. గాయాలయ్యాయి. వాచ్ ఇరిగిపోయింది, వాచ్ పగిలిపోయింది, గాయాలయ్యాయి. మేము ఇంకోటి తీసుకొని ఇది డయల్ 100 కాల్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చి కాపాడారు. మా దగ్గర ఫోన్లు గుంజుకొని ఆ వీడియోస్, స్కూల్ వీడియోస్ ఇవన్నీ డిలీట్ చేయడానికి ప్రయత్నించారు. ఇలా దాడి చేశారు. స్కూల్కి పిలిపించి వారే అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళే రమ్మని మా మీద ప్లాన్డ్గా అటాక్ చేసి దాడి చేశారు.